బెంగళూరు చెందినటువంటి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి భార్య అతనిపై పెట్టినటువంటి అక్రమ కేసులు కానివ్వండి, వరకట్న వేధింపులు, ఇలాంటి కేసుల కారణంగా అతను సూసైడ్ చేసుకుని మరణించాడు. ఈ నేపథ్యంలోనే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పైన మరొకసారి దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. అతను రాసినటువంటి సూసైడ్ నోట్ కానివ్వండి, అతను రిలీజ్ చేసినటువంటి వీడియో కానివ్వండి, దేశవ్యాప్తంగా కూడా వైరల్గా మారింది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు మరొకసారి కూడా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఎలా మిస్యూజ్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మరోసారి చెప్పింది. ఈ నేపథ్యంలో అసలు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ద్వారా అంటే మగవాళ్ళు కానివ్వండి, భర్తలు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. సో యాక్చువల్గా ఈ సెటిల్మెంట్ అనేది అంటే ఒకసారి విడాకుల కోసం వెళ్ళినప్పుడు సెటిల్మెంట్ అనేది ఏ అంశాల ఆధారంగా జరుగుతూ ఉంటుంది తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, మీరు చూసే ఉంటారు బెంగళూరు సంబంధించినటువంటి ఉద్యోగి ఇన్సిడెంట్. సో అసలు మగవాళ్ళు కానివ్వండి, భర్తలు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వల్ల?
రైట్. అసలు భార్యాభర్తల వ్యవహారంలో ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనేది కేవలం ఇద్దరికే తెలిసింది. ఒకటి ఆ కపుల్కి, రెండు దేవునికి. భర్త ఎంత చెప్పినా, భార్య ఎంత ఏం చెప్పినా సరే the story is always incomplete. అయితే భార్యాభర్తల వివాదంలో ఎంతో కొంత ఒక్కోసారి ఒకళ్ళు ఎక్కువ ఉంటుంది, ఒక్కోసారి ఒకళ్ళు తక్కువ ఉంటుంది. ఇద్దరిది ఎంతో కొంత తప్పు ఉండేటువంటి అవకాశమే ఉంటుంది. అయితే అన్ఫార్చునేట్లీ భర్తలకి సంరక్షణ లేదు, భార్యలకి మాత్రమే చట్టం అనుకూలంగా ఉంది. ఏ చట్టమైతే భార్యల యొక్క ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయటానికి ఉద్దేశింపబడిందో అదే చట్టం వాళ్ళ చేతిలో ఒక వెపన్గా, ఒక టూల్గా మారిపోయింది. ఈ వెపన్తో భర్తల్ని, భర్త కుటుంబీకుల్ని అనేక అనేక విధాలుగా తీవ్ర ఇబ్బందులకు గురి చేసి ఇదొక ఎక్స్టార్షన్ బిజినెస్గా మారిపోయింది సొసైటీలో ఇప్పుడు. అంటే భర్త మీద, భర్త కుటుంబీకుల అందరి మీద కూడా ఎలిగేషన్స్ చేసేసి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టడం, dowry three and four of D P Act పెట్టడం, అది సెటిల్ చేసుకోవాలి అంటే పెద్ద మొత్తంలో అలిమోనీని కోరటం. ఇన్ఫ్యాక్ట్ చాలా సందర్భాల్లో family members under one roof, అంటే వీళ్ళతో కలిసి లేకున్నప్పటికీ, వేరు వేరు రాష్ట్రాల్లో వేరు వేరు దేశాల్లో ఉన్నప్పటికీ వాళ్ళను కూడా ఇరికించి ఇదొక ప్రెజర్ టాక్టిక్, ప్రెజర్ టూల్గా మారిపోయినటువంటి సందర్భం. అలాగే ఇంతటితో ఆకుండా ప్రభుత్వ ఉద్యోగులు అయితే పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. భర్త కానీ ప్రభుత్వ ఉద్యోగి అయితే ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో కానీ ఏ క్రిమినల్ కేసులో కానీ కన్విక్షన్ అంటూ జరిగితే, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక క్రిమినల్ కేసులో కన్విక్షన్ అంటూ జరిగితే ప్రభుత్వ ఉద్యోగం పోతుంది. సో వాళ్ళ మీద ఇంకా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, వాళ్ళు ఇంకా ఎక్కువ భయపెట్టి ఇంకా పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. ఇది కాకుండా వీళ్ళు ఏం చేస్తారు, ఆల్టరేషన్ మెమోలు వేసేసి అన్యాచురల్ సెక్స్ అని ఇప్పుడు మీరు ప్రస్తావించిన దాంట్లో కూడా భార్యాభర్తల మధ్య జరిగినటువంటి లైంగిక సంపర్కంలో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి ఈమె చేసినటువంటి అభియోగాల ప్రాతిపదికన అతను తీవ్ర ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ కన్విక్షన్ రేట్ అనేది ఫోర్ నైంటీ ఎయిట్లో చాలా అంటే చాలా తక్కువ ఉంది. కేవలం టెన్ పర్సెంట్ మించి కన్విక్షన్ రేట్ అనేది లేదు.
అంటే దాదాపు తొంభై శాతం కేసులన్నీ కూడా ఫాల్స్ కేసెస్. అంటే కొన్ని ఏమంటే ల్యాక్ ఆఫ్ ఎవిడెన్సో లేకపోతే ముందుగానే సెటిల్ చేసుకోవటం వల్ల క్లోజ్ అవుతుంటే, కానీ దాదాపు seventy five to eighty percent of four ninety eight cases are false, fabricated, vindictive in nature. ఇదే కాదు, మీకు ఈ four ninety eight A file చేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అలాగే హస్బెండ్ ఒక ప్రొట్రాక్టెడ్ లిటిగేషన్ నడుస్తూ ఉంటుంది. అంటే ఇది క్లోజ్ అవటానికి దాదాపు నాలుగైదేళ్ల పాటు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఇది పెట్టి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసుకుంటూ ఉన్నారు. ఇది ఫోర్ నైంటీ ఎయిట్ని ఇంత దారుణంగా దుర్వినియోగం చేస్తున్నారు. మనకి అంతకుముందు మలిమత్ కమిటీ అవ్వచ్చు, లా కమిషన్ అవ్వచ్చు, ఇన్ఫ్యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు Supreme Court Achin Gupta versus Union of India, వీటన్నింటిలో కూడా Supreme Court, law commission, expert committees వీళ్ళందరూ కూడా ఫోర్ నైంటీ ఎయిట్ అనేది తీవ్రంగా దుర్వినియోగం అవుతుంది, దీనికి సరైనటువంటి చట్ట సవరణలు తీసుకురావాలి, లేదంటే మ్యారిటల్ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతుందని చెప్పి సూచించినప్పటికీ అన్ఫార్చునేట్లీ రాజకీయ పార్టీలు కానీ, ప్రభుత్వం కానీ, పార్లమెంట్ కానీ దీనిలో మార్పులు చేర్పులు తీసుకురావాలి. ఓకే, మగవాళ్ళు మగవాళ్ళ ఫ్యామిలీస్ని ఇంట్రెస్ట్, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన కానీ ప్రయత్నం కానీ ఇంతవరకు జరగట్లేదు.
ఓకే. సో అంటే ఇప్పుడు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో సో ఇంత తీవ్రం కాకుండా సో వా భార్యలు ఆరోపించినప్పుడే ఎలాంటి ప్రాథమిక విచారణ చేసి అసలు ఇది నిజమా కాదా అని దర్యాప్తు చేస్తే బాగుంటుందంటారా? ఎట్లా ఉంటే బేసిక్గా ఎట్లా ఉన్నారు స్టార్టింగ్లోనే?
Right. Lalitha Kumari versus State of U P two thousand fourteen ప్రకారం భార్య ఎప్పుడైతే ఆరోపణలు చేస్తూ పోలీస్ స్టేషన్కి వస్తుందో, ఓకే, ఖచ్చితంగా ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది జరగాలి. ఆ ప్రిలిమినరీ ఎంక్వైరీలో ప్రిమా ఫేసి ఎస్ నేరం జరిగింది అనే నిర్ధారణకు వచ్చినప్పుడే ఫోర్ నైంటీ ఎయిట్ అనేది రిజిస్టర్ చేయాలి. బట్ అన్ఫార్చునేట్లీ చాలా కేసుల్లో ప్రిలిమినరీ ఎంక్వైరీ ఏమీ లేకుండా భార్య చేసినటువంటి నేరారోపణలు మాత్రమే ప్రాతిపదికగా తీసుకుని వీళ్ళు వెంటనే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది రిజిస్టర్ చేస్తూ ఉన్నారు. అయితే ఖచ్చితంగా ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ రిటర్న్గా ఉండాలి, దాన్ని అటాచ్ చేయాలి అని ఉన్నట్లయితే బాగుండేది. కొంతవరకు మగవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ యొక్క ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ అయ్యేవి. అన్ఫార్చునేట్లీ అది లేదు. సరే, వీళ్ళు క్వాష్ పిటిషన్ అని చెప్పేసి హైకోర్టునో సుప్రీంకోర్టునో ఆశ్రయిస్తుంటే అక్కడ క్వాష్ అవ్వటం లేదు. ఎప్పుడైతే హైకోర్టులో క్వాష్ అవ్వట్లేదు, ఎక్కడైతే ప్రిలిమినరీ ఎంక్వైరీ లేకుండా ఎఫ్ఐఆర్ అవుతుందో, ఈ ప్రాసెస్ మొత్తం, ఈ ట్రయల్ మొత్తం నాలుగైదేళ్ల పాటు, ఒక్కోసారి పదేళ్ల పాటు, ఒక్కోసారి పదిహేనేళ్ల పాటు జరగటంతో ఎంటైర్ ఫ్యామిలీ తీవ్ర ఇబ్బందులకు అనేది గురవుతూ ఉంది.
సో అసలు ఏంటి అసలు ఎక్కువగా మ్యాటర్స్, ఎక్కువ వేధింపులు ఈ మెయింటెనెన్స్, అలిమనీ సెటిల్మెంట్ దగ్గరనే ఎక్కువగా వేధింపులు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో ఎలాంటి అంశాల ప్రాతిపదికన వీటిని ఒక సెట్ చేస్తుంటారు?
అలిమోనీ అనేది కోర్టు ఇవ్వటానికి ప్రాతిపదికలు వేరు, ఆడవాళ్ళు కోరటానికి ప్రాతిపదికలు వేరు. వాళ్ళకి కావాల్సిన దానికన్నా పది రెట్లు పెంచి, ఎందుకంటే అడిగినంత ఇవ్వరు కాబట్టి పది రెట్లు పెంచి వాళ్ళ డిమాండ్స్ అంటూ జనరల్గా ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రతి లేడీ చేస్తుందని కాదు, ప్రతి భార్య చేస్తుందని కాదు. చాలా మటుకు కేసులో జరిగేటువంటి దుర్వినియోగం గురించే మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. సో సిగ్నిఫికెంట్ డిమాండ్స్ అంటూ చేసేసి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కేసు యొక్క ట్రయల్ నడిపిస్తూ దీన్ని ప్రెజర్ టూల్గా వాడేసి ఎంతో కొంత వయా మీడియంగా వీళ్ళు సెటిల్ అవుతూ ఉంటారు. అయితే కోర్టు అంటూ గ్రాంట్ చేయాలంటే కోర్టు ప్రాతిపదికలు వేరే ఉంటాయి. Rajneesh versus state of Neha అని చెప్పేసి, రజనీష్ వర్సెస్ నేహా అని చెప్పేసి అంతకుముందు మనం మాట్లాడున్నాం. వైవాహిక జీవితంలో భార్యకి పిల్లలకి ఏ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఉందో అదే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ లీడ్ చేయటానికి ఎంత మొత్తం అవసరమవుతుందో ఆ మొత్తాన్ని కోర్టు ఇప్పించేటువంటి అవకాశం ఉంది. అది మంత్లీ మెయింటెనెన్స్ ద్వారా అవ్వచ్చు, వన్ టైం సెటిల్మెంట్ అలిమోనీ అయినా అవ్వచ్చు. ఇవి మాత్రమే కాదు, భార్య యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే ఇన్ఫ్యాక్ట్ ఆమె జాబ్ చేస్తుందా లేదా, ఒకవేళ జాబ్ చేస్తున్నా ఫ్యామిలీ నెసెసిటీ కోసం జాబ్ ఏమైనా వదిలిపెట్టిందా, ఇలా అన్ని ఫ్యాక్టర్స్. అలాగే భర్త యొక్క ఫైనాన్షియల్ కండిషన్ ఏంటి, అతనికి ఉన్నటువంటి లైబిలిటీస్ ఏంటి, ఎంత మొత్తం ఇచ్చే పరిస్థితి ఉంది, ఆ ఫినాన్షియల్ పొజిషన్ అంతకుముందు కన్నా మెరుగుపడిందా లేదా ఇంకా కొంచెం డిటెరియేట్ అయిందా, ఈ ఫ్యాక్టర్స్ అన్నింటినీ కూడా కన్సిడర్ చేసి మెయింటెనెన్స్ లేదా ఎలిమోనీ అనేటువంటిది కోర్టు డిసైడ్ చేస్తుంది.
సో ఇక ఈ పర్టికులర్ ఎపిసోడ్లో చూసుకున్నట్టే బెంగళూరుకు సంబంధించిన సాఫ్ట్వేర్ ఉద్యోగి మరణంలో చూస్తే, సో అతను ఇప్పుడు చనిపోయేటప్పుడు సూసైడ్ నోట్లో వాళ్ళ అత్తమామలు, వాళ్ళ వైఫ్ పేరు, అందరి పేరు కూడా రాశారు. సో నిజంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? నిజంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఒకవేళ అది తప్పుడు కేసు అని తేలితే ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం?
Right. Three not six of I P C అంటే అబట్మెంట్ టు సూసైడ్ని ఇన్వోక్ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే రెగ్యులర్ డే టు డే లైఫ్లో జరిగేటువంటి ఇబ్బందుల ద్వారా ఎవరైనా బలవన్మరణానికి పాల్పడితే, అలాగే వైవాహిక జీవితంలో జరగ జనరల్గా ఉండేటువంటి ఇబ్బందుల వల్ల ఎవరైనా బలవన్మరణానికి పాల్పడితే త్రీ not six attract కాదు అని చెప్పేసి అనేక అనేక సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ ఉన్నాయి. సో త్రీ not six కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినప్పటికీ ఆ భార్య అవ్వచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు అవ్వచ్చు, కన్విక్ట్ అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ కన్విక్షన్ జరిగి ఇదంటూ ప్రెసిడెంట్గా మారిందంటే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసుల వల్ల తీవ్ర ఇబ్బందులు పడ్డటువంటి భర్తలందరూ కూడా బలవన్మరణానికి పాల్పడే అవకాశం ఉంది. ఇది సమాజంలో ఒక రాంగ్ ప్రెసిడెంట్ సెట్ చేసే అవకాశం కూడా ఉంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలామంది భార్యలు కూడా తమ వ్యక్తిగత కక్షలు భర్తల పైన కానివ్వండి, లేదా లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పైన తీర్చుకోవడానికి ఫోర్ నైంటీ ఎయిట్ని ఒక ఆయుధంగా మలుచుకుంటున్నారు. దీని ద్వారా భర్తలను తీవ్రమైనటువంటి వేధింపులకు గురి చేస్తున్నటువంటి కారణంగానే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఎక్కువగా మిస్యూజ్ అవుతున్నటువంటి అభిప్రాయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక సుప్రీంకోర్టు కూడా దీని మిస్యూజ్ సంబంధించిన ఇప్పటికే వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి మరొకసారి అంటే ఫోర్ నైంటీ ఎయిట్ misuse కాకుండా కోర్టులు కానివ్వండి, లేదంటే ప్రభుత్వం కానివ్వండి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి కొత్త చట్టాలు కూడా రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి అభిప్రాయాన్ని కూడా బాలకృష్ణ గారు అయితే వ్యక్తం చేస్తున్నారు. వీడియో నిరంతరంతో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.